Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవాది దేవునికి అసాధ్యమైన కార్యమంటూ ఏమీ లేదండి. మనుషులకు అసాధ్యములైనవి ఆ దేవునికి సాధ్యము. ఆ పరమ తండ్రికి, ఆ దయగల దేవునికి మాత్రమే సాధ్యము. ఆయనకి మాత్రమే పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగి ఉన్నవండి. ప్రియులారా, ఈనాడు మనము దేవుని శక్తిని నమ్మలేకపోతున్నాము. అందును బట్టే ఆయనను ఆశ్రయించకపోవడం వలననే ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నామండి. నిజముగా దేవుడు సహాయం చేస్తాడా? నిజముగా ఈ కార్యాన్ని జరిగించుతాడా? నిజంగా నాకు ఉద్యోగాన్ని ఇస్తాడా? నిజంగా నాకు వివాహం జరిగిస్తాడా? నిజంగా నా ఆర్థిక కొరతలను తీరుస్తాడా? నిజముగా నా అప్పులు దేవుడు తీర్చగలడా? నిజంగా నాకు సంతానాన్ని ఇవ్వగలడా అని ఈనాడు అనేకులు దేవుని విషయమై అపనమ్మకంతో జీవిస్తున్నారు. దేవుని మీద భారం వేసినట్లే ఉంటారు, కానీ సొంత ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఒకవేళ దేవుడు చెయ్యకపోతే ఎలా, అందుకే నేను కూడా ప్రయత్నిస్తున్నా అని ఈనాడు మనం దేవుని శక్తిని నమ్మక మన శక్తిపై ఆధారపడుతున్నాము. కాబట్టే ఆత్మీయ కరువులో జీవిస్తున్నామండి. ఆత్మీయ కొరతలు కలిగి ఉంటున్నాము. భౌతికంగా కూడా కరువులో, లేమిలో, దారిద్రతలో ఉంటున్నాము. ఇతరుల వద్ద చెయ్యి చాచి అడుక్కునే పరిస్థితుల్లో జీవిస్తున్నాము. ప్రియులారా, మనం ప్రతిరోజు దేవుడు చేసిన అద్భుతాలను వింటూ కూడా సందేహించే వారిమిగా జీవిస్తున్నాము. వారి జీవితంలో జరిగాయి, కానీ నా జీవితంలో జరగవులే అని అంటున్నాము. ఎందుకు జరగవంటే మనం దేవునిని నమ్మడం లేదు. ఆయనను పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో సేవించడం లేదండి. ఆయన సన్నిధిని, వాక్యాన్ని, ప్రార్థనను మనం ప్రేమించడం లేదు. కాబట్టే ఈనాడు మన జీవితంలో దేవుని కార్యాలు, ఆయన ఆశీర్వాదములను, మేలులను చూడలేకపోతున్నామండి మనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తులు దేవునిని సేవించారు. చనిపోతామని తెలిసినా, కష్టాలొచ్చినా, శ్రమలెదురైనా ఆ పరమ తండ్రిని స్తుతించడం, ఆయనను ప్రేమించడం, ఆయనను సేవించడం మానలేదండి. వారి ప్రాణాలను లెక్క చేయకుండా దేవుని కోసం హతసాక్షులైనారు. ప్రియులారా, వీరంతా దేవునిని ఎరుగక ముందు లేమిడిలో ఉన్నారు, తృణీకరించబడిన వారిగా ఉన్నారు, ఎన్నిక లేని వారిగా జీవించారు. ఎప్పుడైతే దేవునిని ప్రేమించి ఆయనను సేవించారో వారంతా ఐశ్వర్యవంతులైనారు, ధన ఘనతలను పొందుకున్నారు.
ప్రియులారా, మన పరలోకపు తండ్రి గొప్ప ఐశ్వర్యవంతుడు. తన్ను సేవించే బిడ్డలను అడక్క తినే స్థితిలో ఉంచడండి. ఇతరుల ఎదుట చెయ్యి చాచేవారిగా ఉంచడు. ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంచుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి అని దేవుడు చెబుతున్నాడు. ఈనాడు పొట్టకూటి కోసం ఐశ్వర్యవంతులవ్వాలని ఎక్కడికెక్కడికో పరుగులు తీస్తున్నారు. కానీ దేవునిని ఆశ్రయించని వారిగా ఉంటున్నారు. ఫలానా ఉద్యోగం ఇస్తామని చెప్పే మనుషులను నమ్ముతున్నారు. కానీ దేవుని గొప్ప శక్తిని ఆశ్రయించలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఒక సహోదరుడు దేవుని చిత్తాన్ని ఎరిగి దేవునికి ప్రార్థించి పని ప్రారంభించాడు. మొదట ఒక సంవత్సరం వరకు ఏమాత్రం ఆ పని వృద్ధి చెందలేదు. అయినప్పటికీ ఆ సహోదరుడు ఏమాత్రం నిరాశ చెందకుండా దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. నమ్మకంగా బైబిల్ చదివాడు. తన సక్సెస్ విషయమై పట్టుదలతో నిత్యము కన్నీరు కారుస్తూ ప్రార్థించాడు. అందరి ద్వారా ఎన్నో వ్యతిరేకతలను ఎదుర్కొన్నాడు. సొంత ఇంటి వారే ఈ పని నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు, నీకసలు సాధ్యం కాదు, నువ్వు సక్సెస్ పొందుకోలేవు, ఈ విధంగా చేస్తే నువ్వు ఏమీ పొందుకోలేవు అని ఎంతో మంది నిరుత్సాహపరిచే మాటలు మాట్లాడుతూ వచ్చారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యొక్క సహోదరుడు దేవునిని ప్రేమించాడు. నా దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడు, నా పనిని విస్తరింపచేస్తాడు అని ఎంతో కష్టపడ్డాడు. ఓపికతో దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ వచ్చాడు. ప్రార్థించడం మానలేదు. అతి కొంత సమయంలోనే ఎంతో ఆశీర్వదించబడ్డాడు. ఇప్పుడు తనకొచ్చే జీతంలో ఇరవై ఐదు శాతం భాగం శాలరీని దేవునికిచ్చి దేవునిని గనపరుచుతున్నాడు. ఏమీ తక్కువ కాలేదండి తనకు. ప్రియులారా, మనము కూడా ఈ సహోదరుని వలె, బైబిల్ గ్రంథంలోని భక్తుల వలె సమర్పణ జీవితాన్ని కలిగి ఉండాలి. ఆశీర్వాదముల కొరకు కాదుగాని నిజముగా దేవునిని ప్రేమించాలి. మనకు ఈ లోక ఆశీర్వాదముల కంటే కూడా పరలోక విషయమైన ఆశీర్వాదములు ఎంతో ముఖ్యమండి. ఈ లోకంలో మనం దేవుని గురించి సాక్షిగా జీవించడం కోసం ఆశీర్వాదములు కావాలి. కాబట్టి ప్రియ విశ్వాసి, ముందుగా దేవుని సన్నిధిని ప్రేమించుదాము, ఆయనకు ప్రార్థించుదాము, ఆ దేవుని వాక్యాన్ని ప్రతి దినము ధ్యానించుదాము, ఆత్మీయంగా బలపడదాము. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టేవాడు మన దేవుడు. లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తేవాడు ఆయనే మన దేవుడు, సర్వాధికారములు కలిగినవాడు. ఈ దేవునిని నీ సొంత రక్షకునిగా చేర్చుకొని నీ పాప స్థితినంతటినీ ఒప్పుకొని దానిని విడిచిపెట్టి ప్రభు రక్తంలో కడుగబడి ముందుకు సాగు. ఆత్మీయంగా బలపరుచుతాడు, భౌతికంగా బలపరుచుతాడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని దేవుడు చెబుతున్నాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, మిమ్మును ప్రేమించే బిడ్డలను అత్యధికంగా హెచ్చించే దేవుడవు, ఘనపరిచే దేవుడవు, అభివృద్ధిపరిచే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన దినములలో దేవా, మిమ్మును ప్రేమించని వారిమిగా, ప్రార్థించని వారిమిగా, మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించని వారిమిగా ఉన్నాము. కాబట్టే ఆత్మీయంగా, భౌతికంగా ఎంతో లేమిడిలో, కరువులో జీవిస్తూ వచ్చాము. దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, ఈ యొక్క నూతన దినముల నుండి, నూతన సంవత్సరం నుండి మిమ్మును సేవించే జనాంగంలో మేముండునట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. ఎందరైతే బిడ్డలు అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం దయచేయండి ప్రవ్వా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. ఉద్యోగ స్థలంలో దేవా బిడ్డలు నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. మీరే వారిని హెచ్చించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు మీ సహాయం అందించండి తండ్రి. ఎందరైతే దేవా సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు. మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్త విడిచిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య వదిలి వెళ్ళిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. విధవరాళ్ల పక్షమున కార్యం జరిగించండి దేవా. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాదాలు, వివాదాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి సహాయం అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను మీ కొరకు ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాను. తప్పకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడు. అలాగే ప్రియులారా, ఎవరైతే పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియ విశ్వాసి, మీరు ఆత్మీయంగా ఈ మాటల్ని బట్టి బలపడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఘనపరిచి ఈ ధనమంతా చక్కటి క్షేమాన్ని భద్రతను మీకు అనుగ్రహించును గాక. God bless you.